సెవెన్ న్యూస్ పల్నాడు జిల్లా వెనుకొండ మండలం శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం నూతన చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం మరియు దేవాలయం వద్ద మూడో అంతస్తుల రాజగోపురానికి భూమి పూజ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు దేవస్థానం నూతన చైర్మన్ గా ఎంపికైన మరియు కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయించారు ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి నూతన కమిటీ కృషి చేయాలని సూచించారు భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆలయ పవిత్రతను కాపాడాలని కోరారు ఈ కార్యక్రమంలో డిసిసిబి చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు దేవాదాయ శాఖ ఈవో సుధాకర్ రెడ్డి మరియు ఆలయ అధికారులు జనసేన నాయకులు నాగశ్రీను రాయల్ నియోజకవర్గ కూటమి నాయకులు పలు గ్రామాల ప్రజలు పాల్గొన్నారు जरूर हो बने సుబ్బారావు నేను శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం మదమంచిపాడు గ్రామం దేవాదాయ ధర్మాదాయ సంస్థకు దేవాదాయ ధర్మాదాయ సంస్థకు ధర్మకర్తగా ధర్మకర్తగా నియోగింపబడి దేవాదాయ ధర్మాదాయ దేవాదాయ ధర్మాదాయ సంస్థ సంస్థ అభివృద్ధికి అభివృద్ధికి నిర్వహించదను నిర్వహించదు నేను నిర్వహించడి నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషములకు అనురాగ ద్వేషములకు ఆగ్రహములకు ఆగ్రహములకు ఏ మాత్రము ఏ మాత్రనని అని ప్రమాణము చేయుచున్నాను ప్రమాణం చేయుతున్నాను పెద్దలందరికృత అనురాధ